కుప్పంలో ఇంటింటి ప్రచారాన్ని లాంఛనంగా ప్రారంభించిన చంద్రబాబు.
చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బాబునగర్ కాలనీలో చంద్రబాబు ఇంటింటి ప్రచారాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు బాబు సూచించారు. కుప్పంలో తనను లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని, కుప్పం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానన్నారు చంద్రబాబు. ప్రజలతో బాబు అన్నారు. ప్రచారానికి విచ్చేసిన చంద్రబాబుకు ప్రజలు స్వాదర స్వాగతం పలికారు.
ఆరుగురున్నారమ్మా. ఎవరెవరు?
మా కొడుకు కూతురు అంతా పది ఉన్నారు.
పది మంది ఉన్నారా? ఈ ఇంట్లో పది మంది ఉన్నారా?
ఈ ఇంట్లో ఆరు వేలు ఉండాలి, పిల్లలంతా ఉన్నారు.
అచ్చా, వాళ్ళంతా బయట ఉన్నారా?
లేదు, పక్క తింట్లో ఉండారు.
పక్క ఇంట్లో ఉన్నారా? ఓకే, అందరూ కలిసి తెలుగుదేశానికి ఓటు వేయాలి. అన్ని చెప్పారా మన వాళ్ళు వచ్చి మీకు అన్ని విషయాలు ఏమేం చెప్పారు?
వేస్తారు చెప్పినారు. అన్ని అన్ని విషయాలు గ్యాస్ ఇస్తారు చెప్పినారు. పన్నెండు వయసు பதினெட்டு வயசுக்கு மேல పింఛన్ పింఛన్ கொடுக்குறேன்னு சொன்னாரு. பசங்களுக்கு பதினஞ்சாயிரம்.
అన్నీ నేను మాట్లాడతాను, మాట్లాడి ఏం చేయాలో చేద్దాం. మీరు ధైర్యంగా ఉండి. మీకు ఎన్ని చెప్పారు మన వాళ్ళు వచ్చి? ఏమేమి ఇస్తుందో పార్టీ చెప్పారా? ఏది భవిష్యత్తు గ్యారంటీ కింద ఇస్తున్నాం చెప్పారమ్మా?
ஆ சொன்னாங்க சார். ஆ bus ticket bus ticket free, gas மூணு கொடுக்குறோன்னாங்க.
అర్థమైందా?
மாதம் பென்ஷன் ஆயிரத்தி ஐநூறுரூபா தரேன்னு சொன்னாங்க. மூணாயிரம் ரூபாய் படித்த பிள்ளைங்களுக்கு.
ఓకే, గుడ్. దాని వర్కౌట్ చేయండి, నేను ఇవన్నీ వర్కౌట్ చేయండి, నేను మాట్లాడతాను.
நன்றி ஸ்தோத்திரம். அவர் செய்து வருகிற எல்லா நன்மையான காரியங்களுக்காக நன்றி ஸ்தோத்திரப்பா. இந்த வருஷம் இவர் ஜெயிச்சு இந்த பாபு நகருக்கு அநேக அற்புதங்களை செய்ய நீங்க கிருபை செய்யுங்கப்பா. உன் கரத்துல அப்பா இதோ இவரை ஒப்பு கொடுக்கிற ஆசீர்வதிங்க, பாதுகாத்து கொள்ளுங்க. எல்லா ஆண்டவரே உன் கரத்துல ஒப்பு கொடுக்கிற பொறுப்பெடுத்து வழி நடத்துங்க. எல்லா துதி கன மகிமை செலுத்தி இயேசு நாமத்துல ஜெபிக்கிறேன் பிதாவே. ஸ்தோத்திரம் ஸ்தோத்திரம்.
Thank you తల్లి. ఏమ్మా?
ரைட்.
చేయండి తొందరగా.
துதிகளின் மத்தியில வாசம் செய்யற நல்ல தகப்பனே, உம்மை நன்றியோட ஸ்தோத்திரிக்கிறப்பா. இந்த நாளில அப்பா இந்த மீட்டிங்ல கலந்து கொள்ள நீ கிருபை செய்தீரே, நன்றி அப்பா. இதோ சந்திரபாபு நாயுடு அப்பா எங்க குடும்பத்தை நீங்க கொண்டு வந்ததுக்காக நன்றி ஸ்தோத்திரம். இந்த வருஷம் அப்பா இவர் ஜெயிக்க நீங்க உதவி செய்யுங்கப்பா. உன் கரத்துல ஒப்பு கொடுக்கிற எல்லாம் சொன்னாங்க. தண்ணி நீங்க ஜெயிச்சுட்டா தண்ணி கொழா வீட்டுக்கே வருதுன்னு சொல்லிட்டு போனாங்க. எல்லாம் சொல்லிக்கிறாங்க.
Thank you thank you.
నాకు ఇరవై సంవత్సరాల నుంచి యాక్సిడెంట్ అయి నడుపు నడవలేను.
ఉమ్.
ఇంకా టైలర్ పని చేస్తాను. దాంట్లో కూడా ఇల్లు లేదు నాకు. మా ఇంటి ఆయనకు ఇది కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఆయన ఆటోలు తోలుతా, ఆయన సంపాదించక అయ్యలేదు. నేను నాకు పెన్షన్ ఏమన్నా
నేను పని మాట్లాడతాను.
పన్నె పన్నెండు లక్షలు నాకు అప్పులు ఉన్నాయి. చాలా బాధలో ఉన్నాను. నాకు రెండు పిల్లలు. నేను కాలు ఇరుక్కొని నొప్పితోనే కుడతాను. ఆయనకి ప్రాబ్లం ఉంది, బీపీ, షుగర్.
చూద్దాం ఎట్లా చేయాలో చేద్దాం. నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.